జనవరి ఒకటి వద్దు, మన ఉగాదే ముద్దు. విదేశీ సంస్కృతిని తరిమి కొడదాం, స్వదేశీ సంస్కృతిని కాపాడుకుందాం. ఈరోజు విదేశీ సంస్కృతి అనేది విషంతో సమానం. ఆ విదేశీ సంస్కృతికి ఒక సాంప్రదాయం, ఆచారం అంటూ ఏమీ కూడా ఉండదు. ఈరోజు ఆంగ్లాది నూతన సంవత్సరం అంటే అర్ధరాత్రి కేక్ కటింగ్లు, బైక్ రైడింగ్లు, మందు పార్టీలు, ఇలాంటి దరిద్రపు అలవాట్లతో చేసుకునేటువంటి రోజది. ఇది నూతన సంవత్సరం ఎలా అవుతుంది అసలుకి? మన హిందువులకి, మన దేశానికి నూతన సంవత్సరం ప్రారంభమయ్యేది ఉగాది రోజు. కాబట్టి హిందువులారా, తెలియని వారికి తెలియజేయండి. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన తాగుబోతుల దినోత్సవమే తప్ప నూతన సంవత్సరానికి అడుగు పెట్టే రోజు కాదు. ఈరోజు మన సంస్కృతి అమృతం లాంటిది, విదేశీ సంస్కృతి విషంతో సమానం. అందుకే డిసెంబర్ ముప్పై ఒకటి నైట్ అందరూ ఏం చేస్తారు? తాగుబోతులు బాగా తాగేసి రోడ్ల మీదకి వచ్చి బైక్ రైడింగ్లు, గట్టి గట్టిగా అరుపులు, కేక్ కటింగ్లు, ఇంకా యాక్సిడెంట్లు. ఇదే ఉగాది రోజు చూడండి, ఎక్కడైనా ఒక బైక్ యాక్సిడెంట్ ఉంటుందా? ఉగాది రోజు హిందువులు ఎవరైనా తాగుతారా? అసలు కేక్ కటింగ్లు చేస్తారా? ఎక్కడా అటువంటి సంస్కృతి లేదు. కేవలం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన రాత్రి ఇష్టానుసారంగా తాగి రోడ్ల మీదకి వచ్చి అమాయక ప్రజల్ని గుద్ది చంపేస్తున్నారు. అది నూతన సంవత్సరం ఎలా అవుతుంది హిందువులారా? మనకి నూతన సంవత్సరం ప్రారంభమయ్యేది ఉగాదితో. కాబట్టి మన సంస్కృతిని మనం కాపాడుకుందాం, విదేశీ సంస్కృతిని తరిమి కొడదాం. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.